కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో 850 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి 950 ఫిల్స్. సి కార్గో 450 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని 550 ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో జూన్ నెల అయితే వస్తూ ఉంది. జూన్ నెల వచ్చిన తర్వాత సెలవులైతే వస్తాయి స్కూళ్లకు, పాఠశాలలకు. వచ్చిన తర్వాత చాలా మంది మన యొక్క భారతీయులు సాఫర్కైతే ఇండియాకు వస్తూ ఉంటారు. ఇటువంటి నేపథ్యంలో షాపింగ్ అయితే చేస్తూ ఉంటారు. చాలా మంది భారతీయులు మాలియా ప్రాంతంలో షాపింగ్ చేస్తూ ఉన్నారు. కానీ కొంతమంది మన యొక్క భారతీయులు తెలుగు వాళ్ళు నాకు మెసేజ్ల రూపంలో తెలిపింది ఏంటంటే, మాలియాలో అయితే చైనా వస్తువులు ఎక్కువగా అమ్ముతూ ఉన్నారన్న, ఇతర ప్రదేశాలలో వాళ్ళు నివసిస్తూ ఉన్న ప్రదేశాలలో ఒక దినారు ఎక్కువైనా సరే మంచి క్వాలిటీ వస్తువులు కొనాలని చెప్పి, మేడ్ ఇన్ చైనా ఉంటే ఎవరు కొనడం లేదని చెప్పేసి, మేడ్ ఇన్ PRC అని ఉంది, పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనా అని చెప్పేసి దానికి అర్థం అని చెప్పేసి చాలా మంది మెసేజ్లు చేశారు. అలాగే మాలియాలో కూడా మన తెలుగు వాళ్ళు కూడా చాలా మంది షాపులు అయితే ఉన్నాయి. వాళ్ళ దగ్గర కూడా కొనేటప్పుడు నాణ్యమైన వస్తువులు ఇవ్వాలని చెప్పి వాళ్ళని అడగండి అన్న. ఇతర షాపుల్లో మీరు వస్తువులు కొన్నప్పుడు ఏదైనా మీకు డూప్లికేట్ వస్తువు వచ్చినా సరే వాళ్ళను ప్రశ్నించేదానికి మనకు భాష అడ్డు వస్తుంది. అలాగే అతను పట్టించుకోను కూడా పట్టించుకోడు. అలాగే మన యొక్క తెలుగు వాళ్ళ దగ్గర కొనడం వల్ల ప్రశ్నించే హక్కు కూడా ఉంటుంది. అలాగే కువైట్లో చాలా మంది మొబైల్స్ కొంటూ ఉన్నారని చెప్పి, కువైట్లోని మాలియా ప్రాంతంలో మొబైల్స్ ఎవరు కొనవద్దని చెప్పి మన వాళ్ళైతే తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే మనకు ఆల్గనం కానీ, యురేకా కానీ, అలాగే పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి. అక్కడ మంచి మంచి ఆఫర్లతో అలాగే మొబైల్స్ కొనుగోలు చేయవచ్చని చెప్పి, అక్కడ ఒరిజినల్ బ్రాండ్లు దొరుకుతాయని చెప్పి, మాలియా లాంటి ప్రాంతాలలో ఎక్కువగా చైనా మొబైల్స్ అమ్ముతూ ఉన్నారని చెప్పి, మొబైల్ ఆన్ చేసిన తర్వాత కూడా చైనా భాష వస్తుందని చెప్పి మరికొంతమంది తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే సాఫర్కు వెళుతూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు డబ్బు పెట్టి కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి అన్న. ఎందుకంటే మనం కష్టపడి సంపాదించిన డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు మనం కొనే వస్తువు మంచిదా కాదా, నాణ్యమైనదా కాదా, క్వాలిటీగా ఉందా లేదా, అలాగే మనం కొనే వస్తువు ఏ దేశం నుంచి తయారైందని కూడా తెలుసుకునే హక్కు కూడా మనకు ఉంది. కాబట్టి మాలియాకు వెళ్ళినప్పుడు మన యొక్క తెలుగువారి షాపుల్లో కొనేందుకు ప్రాధాన్యం ఇవ్వండి. అలాగే వాళ్ళకు కానీ మనం చెప్తే గానీ మంచి వస్తువు ఇమ్మంటే గానీ వాళ్ళైతే మనకు మంచి వస్తువు ఇచ్చేందుకైతే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఎవరైనా సరే పొరపాటున మనకు డూప్లికేట్ వస్తువు ఇచ్చినా సరే మళ్ళా మనం మాలియాకు వెళ్ళి 5 దినార్లు ట్యాక్సీకి పెట్టుకొని, లేకపోతే ఇంట్లో పనిచేసే వారికైతే ఇబ్బంది అవుతూ ఉంది. ఎందుకంటే శుక్రవారం వస్తారు, సామాన్లన్నీ కొనుగోలు చేస్తారు, రేపో మొన్నాడో వాళ్ళైతే వాళ్ళు ఇండియాకు రావాల్సి వస్తుంది. అటువంటప్పుడు తాము కొనుగోలు చేసిన వస్తువులు డూప్లికేటివ్ అని తెలిస్తే మళ్ళా 5 దినార్లు 10 దినార్లు ఎగస్ట్రా ఖర్చు పెట్టుకుని అయితే మాలియాకు వచ్చి ఆ యొక్క వస్తువులను మార్చుకోవాల్సి వస్తుందన్న. ఇదేదీ లేకుండా ఒక 5 దినార్లు ఏదో ఇక్కడే మన ఏరియాలలో ఖర్చు పెట్టుకొని మంచి వస్తువులు తీసుకోవచ్చు. ఎందుకంటే కువైట్లోని ప్రతి ఏరియాలలో, జహ్రాలో చూసుకున్నా, సాల్మియాలో చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా సరే మంచి మంచి షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అక్కడ వస్తువులు కొనుగోలు చేసి క్వాలిటీ వస్తువులను తీసుకువెళ్లేందుకు ప్రయత్నం చేయాలని చెప్పేసి మన వాళ్ళు కొంతమంది మెసేజ్ల రూపంలో తెలపడం జరిగింది. కువైట్లో సెలవులు వస్తూ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.